తెలంగాణ రాజధాని హైదరాబాద్ అభివృద్ధి కిరీటంలో మరో కలికితురాయి వచ్చి చేరింది. తాజాగా హైదరాబాద్లో పాముల పార్కును ఏర్పాటు చేశారు. నగర పరిధిలోని బౌరంపేట రిజర్వ్ ఫారెస్ట్లో ఒక కోటి నలభై లక్షల వ్యయంతో పాముల సంరక్షణ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అటవీ పర్యావరణ న్యాయ దేవాదాయ శాఖ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి ఈ పార్కును ఈరోజు ప్రారంభించారు. జీవ వైవిధ్యాన్ని పెంపొందించడంలో భాగంగా చెన్నైలోని గిండి స్నేక్ పార్కు దీటుగా సర్పాల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కేంద్రంలో ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా పట్టుకున్న పాముల సంరక్షణ, అలాగే వివిధ రకాల పాముల గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ పార్కు ఉపయోగపడనుంది.
సందర్భంగా అందరికి కూడా పర్యావరణాన్ని కాపాడే ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. మరి ఈ సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ బౌరంపేటలో స్నేక్ అంటే సర్పాల రక్షణ మరియు పునరావాస కేంద్రము మేడ్చల్ జిల్లాలో మనం ఇప్పుడే ప్రారంభోత్సవం చేసుకున్నాము. దాదాపు ఇది ఒక ముప్పై ఐదు ఎకరాల స్థలము. మరి పూర్తిగా అన్ని రక్షణలతో ఏర్పాటు చేసినటువంటి పార్క్ ఇది. మరి కాబో రాబో రోజులలో టూరిస్టు స్పాట్గా మరి ఏదైతే చెన్నైలో, తమిళనాడులో అక్కడ ఉన్నటువంటి పార్కు గిండి పార్కు తర్వాత మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ పార్క్ రావడం వల్ల చాలామంది సర్ప ప్రియులు ఎంతోమంది ఉంటారు. దాన్ని రక్షించే స్నేక్ రిస్క్ సంబంధించినటువంటి మరి వాళ్ళు సొసైటీ వారు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి ఎక్కడ ఫోన్ చేసినా కానీ వాళ్ళు ఒక అరగంట లోపల అక్కడికి రీచ్ అయ్యి ఆ సర్పాన్ని మరి తీసుకొని దానికి ఏదైనా హాని జరిగిందా అన్ని రకాలకి ఇక్కడ దాన్ని చూసి దాని తర్వాత దాని ఆరోగ్యం బాగా ఉన్న అయిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత థిక్ ఫారెస్ట్లో తీసుకెళ్ళి వదిలిపెడతారు. ఈ స్థానికంగా ఉన్నటువంటి వారికి ఎటువంటి హాని జరగదు. దయచేసి ఇది బయటకు ఒక్క స్నేక్ కూడా, ఒక్క పాము కూడా బయటకు వెళ్ళే సమస్య ఉత్పన్నం కాదు. మరి ఎవరైనా వచ్చి ఇక్కడ చూ చూడొచ్చు, ఎక్కడైనా పాము బయటకు వస్తుంది, సర్పం బయటకు వస్తుంది అని అంటే మరి మనము భయపడవలసిన అవసరం ఉంది. సర్పం ఎక్కడ మన కంటికి కనబడది, ఓన్లీ ఆ మ్యూజియంలో ఉన్నవి మాత్రమే కనబడుతుంది. ఎవరి ప్రజలు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ పర్యావరణంలో భాగంగానే ఈ సర్పాలు ఈ సర్పాలు మరి వాతావరణ సమతుల్యం కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ పాములు ఉంటేనే కొన్ని కీటకాలను, ఎలుకలను మరి ఈ విధంగా ఎన్నో వాటి ఆహారముగా తీసుకోవడం మూలంగా మరి వ్యవసాయదారులకు ఎలుకల నుండి బారి నుండి వారు బయట రక్షించుకోవడానికి, లేకుంటే ఎలుకలు ఎక్కువైపోయి మరి ఏదైతే పాడి పంటను మరి ధ్వంసం చేస్తుందో దాన్ని రక్షించడానికి ఈ పాము పాములు మనకి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పర్యావరణంలో భాగంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. మరి ఇక్కడ పీసీసీఎఫ్ మేడం శోభ గారు మరి దీంట్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇదివరకు పీసీసీ పనిచేసిన జా గారు, పీకే జా గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి వీళ్ళు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని నిజంగా కూడా ఎక్కడ కూడా మేము ఆ ములుగులో మరి ఫారెస్ట్ కాలేజు చూసిన తర్వాత మరి ఇది వచ్చిన తర్వాత ఇవన్నీ ఫ్యూచర్లో ఎప్పటికీ గుర్తుండిపోయే మరి కట్టడాలు. ఇది రాబోయే రోజులలో చాలామంది సందర్శకులు వచ్చి దీన్ని చూడవలసిన అవసరం ఉంది, చూడాలి కూడా. పాము అంటే సర్పం అంటే భయపడతాం. ఆ రోజు దగ్గర మనం చూసినట్టయితే దీంట్లో విష సర్పాలు ఎన్ని ఉన్నాయి, విషం లేనటువంటి సర్పాలు ఎన్ని ఉన్నాయి, అవన్నీ కూడా క్లారిటీగా ఉన్నాయి. అవన్నీ కూడా మేము ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నేమ్ బోర్డు ప్లేట్ అని రాసి పెట్టడం జరిగింది. అది చూసి వాళ్ళు చదువుకుంటే ఏ సర్పం హానికరమో అది క్లియర్గా ఉంటుంది వారికి. మరి ఆ విధంగా మరి అందరికి కూడా ఈ యొక్క జంతు జాలమును రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా ఉంది. అది హాని ఎవరికి కూడా కావాలని తలపెట్టదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వారు అనుభవజ్ఞులు చెప్తున్నారు. కాబట్టి మరి ఈరోజు పర్యావరణ దినోత్సవ సందర్భంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత. జిల్లా కలెక్టర్ గారు కూడా, మేడ్చల్ జిల్లా కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్స్ సొసైటీ ఆధ్వర్యంలో వచ్చినటువంటి దాదాపు నూరు మంది వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. మీరు కూడా ఇక్కడ స్థానిక ప్రజలకు చెప్పండి, ఇటువంటి హానికరం కాదు, ఎక్కడ కూడా స్నేక్ అనేది బయట కనబడదు. అంటే ఓన్లీ ఆ మ్యూజియంలో తప్ప బయటకు ఎక్కడ వచ్చే అవకాశం లేదు. వాళ్ళు వచ్చి కూడా ఎవరైనా చూసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.